Hi all, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య videos అప్లోడ్ చేయడం అస్సలు అవ్వట్లేదు నాకు. నేను మా డాడీ రీసెంట్గా తిరుపతి విజిట్ చేశాము. మా డాడీ కాకినాడ నుంచి వచ్చారు అండ్ నేను హైదరాబాద్ నుంచి వెళ్ళాను డైరెక్ట్. సో మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ టిఫిన్స్ చేద్దాం అనుకున్నాం. సో ఇక్కడ వేడిగా వడ, పూరి అండ్ ఇడ్లీ. నేనైతే ఇడ్లీ అండ్ వడ తీసుకున్నాను. ఇటు సైడ్ ఇడ్లీ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. అండ్ కొండ మీద వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. ఎండ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ తెలియట్లేదు కానీ చాలా ఎండగా ఉంది. సో ఇక్కడ టికెట్స్ తీసుకున్నాం, బోత్ అప్ అండ్ డౌన్కి ఇప్పుడే తీసేసుకున్నాం వెళ్ళేటప్పుడే. అసలు మొత్తం ఫ్యామిలీయే రావాలి బట్ కుదరలేదు. సో నేను డాడీ మాత్రమే వెళ్ళాము. స్టార్ట్ అయిపోయింది. నాకు బస్ అంటే అస్సలు పడదు, బట్ ఈ మలుపులకి వికారం స్టార్ట్ అయ్యేలాగే ఉంది. బట్ చాలా కంట్రోల్ చేసుకున్నాను. అలా ఈ వీడియో తీయడంతో ఇంకా థాట్ రాలేదు నాకు. ఇంకా అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ వీడియో తీసుకుంటూ అలా ఎంజాయ్ చేశాను. అసలు తిరుపతి అంటేనే ఒక గూస్ బంప్స్ కదా. తిరుపతి అనుకుంటే వెళ్ళలేమంటారు కదా, అంటే స్వామివారు అనుకుంటేనే వెళ్ళగలం, ఆయన అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలమని. మేబీ అది నిజమే అయి ఉండొచ్చు. సో మధ్యలో బస్ చెక్కింగ్ అయిపోయింది, మొత్తం లగేజెస్ అంతా స్కానింగ్ చేశారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందరూ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏనుగుని చూసి నాకు ఒకటి గుర్తొచ్చింది. చిన్నప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు ఏనుగుని చూసి చాలా ఏడ్చాను నేను. అండ్ ఆ పిక్ ఇప్పటికీ ఉంటుంది. అండ్ ఇక్కడ మ్యూజియం అయితే అప్పుడు ఆ టైంలో క్లోజ్ చేసింది. సో ఫైనల్గా మేము టికెట్స్ కోసం చాలా ట్రై చేసాం, బట్ అవ్వలేదు. అది మార్నింగ్ టూకి ట్రై చేయాలని చెప్పారు. సో ఇంకా ఫ్రీ దర్శనంకే స్టార్ట్ అయ్యాము. అండ్ నాకు ఈ బొట్టు చాలా బాగా నచ్చింది, నామం. అండ్ చూసారా ఎంత ఖాళీగా ఉందో అనుకుంటున్నారు కదా, బట్ కాదు, చాలా రష్గా ఉంది. అండ్ స్టార్టింగే ఇలా ఉంది చూసారా, మొత్తం ఆ ఫుల్ లైన్ అంతా ఫుల్ అయిపోయింది. మేము టెన్కి స్టార్ట్ అయ్యాం కరెక్ట్గా లైన్లో. అండ్ కొంచెం దూరం వెళ్ళేసరికి మొత్తం లైన్ స్టక్ అయింది. సో అలా వెయిటింగ్ హాల్లోకి వెళ్ళేటప్పటికి వన్ అయింది. ఇక్కడ లంచ్కి సాంబార్ రైస్ పెట్టారు. సో అందరూ ఫుల్గా స్లీప్ వేసేసారు. సో అలా అయితే మనకి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ మిల్క్ ఇచ్చారు. అండ్ అలా సెవెన్ థర్టీ అయింది, మళ్ళీ సాంబార్ రైసే డిన్నర్కి. సో మొత్తం లగేజ్ చెకింగ్ అంతా అయ్యింది. ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ కంపార్ట్మెంట్ నుంచి మమ్మల్ని కరెక్ట్గా మార్నింగ్ టూ టూ ఓ క్లాక్కి వదిలారు. అండ్ త్రీకి కరెక్ట్గా దర్శనం అయిపోయింది. సో వన్ అవర్లో దర్శనం అనేది అయిపోయింది. సో తర్వాత లడ్డూస్ అన్నీ తీసేసుకున్నాక ఇలా బయట అయితే చాలా బాగుంది క్లైమేట్, చాలా కూల్గా ఉంది. సో ఇంకా కింద సత్రంలోనే కొంచెం సేపు పడుకొని మార్నింగే ఇంకా srikalahasti కి స్టార్ట్ అయ్యాము.
చాలా బాగుంది క్లైమేట్ అయితే. సో ఇంకా విండో సీట్ దగ్గర కూర్చొని అలా వీడియో తీసుకుంటూ నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేసా. అప్రాక్సిమేట్లీ వన్ అవర్ అయింది రీచ్ అయ్యేటప్పటికి. సో ఇంకా దర్శనంకి వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఫోన్స్ అండ్ లగేజెస్ మొత్తం బయటే ఇచ్చేసాం. సో లోపల వీడియో తీయడానికి అవ్వలేదు నాకు. ఫైనల్గా దర్శనం అయిపోయింది. అనేది బయట అనమాట, కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఆదియోగి శివ స్టాట్యూ లానే ఉంది సేమ్, చాలా బాగుంది. అందరు ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. Thanks for watching.